హాయ్, చూసారా? ఒకప్పుడు కుప్ప నూర్పులు నూర్చాలంటే ఆవులతో నూర్చేవాళ్ళు. గంటల తరబడి వారం రోజుల్లో కళ్ళం దగ్గర ఉండేవి. ప్రస్తుత కాలంలోనైతే ఇలాగ నూర్పు మిషన్లు వచ్చేసరికి ఒక్క రోజులో నూర్చి గింజలు అనేవి ఇంటికి చేరుతున్నవి. ఇవి రైతులకు పెద్ద పండగ కింద లెక్క. ఇది బైబిల్ పాత నిబంధనలు అంటే కోత పంటలు అనేవాళ్ళు. ఈ జనవరి, ఫిబ్రవరి నెలలో రైతులు ఇంటికి వచ్చేవి. ఇప్పుడైతే యంత్రాల ద్వారా నూర్చి ఇంటికి తెచ్చుకుంటున్నాము. చూడండి, దేవుడిచ్చిన పంట ఏ విధంగా సేంద్రియ ఎరువులు వాడి పండించగా ఎన్నేసి బస్తాలు వచ్చాయి. ఇవి మా నూర్పులు చూడండి, ఈ విధంగా ఉన్నాయి. ఏజెన్సీ ప్రాంతాలు అయితే ఒకప్పుడు ఎడ్ల మీద ఆధారపడేవారు. ప్రస్తుత కాలంలో అయితే దమ్ములు మొదలుకొని ఇలా నూర్పుల వరకు ఇలా యంత్రాలైన ట్రాక్టర్ని వాడుచున్నారు. ఇన్స్టాగ్రామ్ చేయడం.